పెంచి అసలు నిప్పులే చెరుగుతున్నారు ప్రతిపక్షాల మీద. అంటే ఇంతకుముందు వరకు కూడా మాట్లాడిన దాన్ని ఇంకా స్పీడ్ పెంచుతున్నారు.
అవును, ఏమన్నారు ఈరోజు?
అంటే ఓవరాల్గా పవన్ కళ్యాణ్ అవనియండి, లేకపోతే వీళ్ళు అవనియండి, వాళ్ళు చేసే తప్పులు అవనియండి.
అంటే ఇంక అది ఊరు ముందుకు వచ్చాక ఉరుకులు పెట్టాడని ఎన్నికలు దగ్గరకు పడే కొద్దీ వేడి ఇంకా పెరుగుతుందండి బాగా. రోహిణి కార్తీక రోళ్ళు పగులుతాయి అంటారు. అట్లేదో జరుగుతుంది. మీరేం ఇది చేయకూడదు, ఆశ్చర్యపోకూడదు. ఇంకా ఉండి లేదా రఘురామకృష్ణరాజు వచ్చేసరికి చెవిలోన జోరీగా అన్నట్టుగా ఆయనకు మొత్తం ఈ 5 ఏళ్ల పాటు రోజు 24 hours 24x7 లాగా ఉన్నాడు కాబట్టి బహుశా అక్కడికి వెళ్ళటంలో కూడా అది ఉంది.
అవును, రచ్చబండతో రచ్చ రచ్చ.
చాలా పీకల మీద ఉన్నప్పుడు ఇప్పుడు వెళ్తున్నారు. ఆయన అలా దాడి చేయటం అనేది మనం ఊహించదగిందే. మళ్ళీ ఈయన ఎలాగో సాయంత్రానికో లేదా ఈ పని పెట్టేసి ఉంటాడు, ఈయనకు ఒక కొలువు పెడతాడు కదా, పెట్టి మళ్ళీ అందరినీ పిలిచి వేమన పద్యాలు కూడా చదివి, సో ఇదొక షో ఉంది. బట్ నర్సాపురం అన్నది కేవలం రాజు యొక్క కోణమే కాకుండా ఓవరాల్గా జనసేన, తెలుగుదేశం వాటన్నిటి యొక్క దాడి అక్కడ దాన్ని ఎదుర్కోవాలన్నది వైసీపీకి ఒక క్లియర్ కట్గా ఉంది. వాళ్ళకు ఒక హాట్ స్పాట్ లేకపోతే ట్రబుల్ స్పాట్ అంటూ ఏదైనా ఉంటే గోదావరి జిల్లాలో నెట్టుకు రావటం అని అనడానికి అయితే వాళ్ళకి ఏం రావండి, ఊరికే వాళ్ళు ఏదో హడావుడి చేస్తున్నారు మాదే అని చెప్తున్నారు.
అవును
కానీ జాగ్రత్త పడాల్సిన నెంబర్ 1 పాయింట్ ఏదైనా ఉంటే గోదావరి జిల్లాలో, అందులో నర్సాపురం ముఖ్యం. అక్కడ పైగా ఉన్నది కూడా ఈయన కదా.
అవును. ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇంత సభలోని ఇంత స్పీడ్ పెంచే జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు పేరు ఎత్తలేదు. ఎలా చూడాలంటారు అది?
ఆయన ఇంతవరకు పవన్ కళ్యాణ్ పేరు కూడా ఎత్తాడు కదా. ఇప్పుడు మామూలుగా పురాణాల్లో కూడా అంతే, రావణాసురుడు ఎన్టీఆర్ వేస్తాడు కదా, నారాయణ అని అనడు పొరపాటున కూడా, ఏదో అటు ఇటు తిప్పి చెప్తూ ఉంటాడు.
ఓకే. అంటే ఏంటంటారు అందులో ఏమన్నా
అవసరం కేర్లెస్ అంటే ఉన్న మనిషిని వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతను ఎలా దాన్ని అయితే వదిలిపెట్టలేరు కదా.
వీళ్ళు అసలు లెక్కలో లేరేనా?
అందుకని అసలు పేరు కూడా నాకేం అవసరం పెద్ద కేర్లెస్ అని. కానీ పేరు ఎత్తకపోయినా మొత్తం అదే నడుస్తూ ఉంటుంది కదా, అందుకని పేరు ఎత్తారా లేదా అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు.
అదే నడుస్తుంటుంది.
అట్లా చూస్తే పవన్ కళ్యాణ్ ఎప్పుడు దత్తపుత్రుడు అంటాం తప్ప పేరు ఎప్పుడు, ఇప్పుడు ఆ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని అసలు పుత్రుడు కాదు, ఆయన కోపం ఎప్పుడు ఆయన అయితే నా సంగతి ఏంటంటే ఆయన ప్రచారంలో కూడా కొంచెం దూరంగా పోయిన ఒక పరిస్థితి కూడా వచ్చింది. సో నర్సాపురంలో ఇలాంటి ఒక సీన్ జరుగుతుందని అందరూ అనుకున్నారు, ఆయన ఎక్కడ పోటీ చేస్తాడు ఏం జరుగుతుందని. పైగా ఇప్పుడు ఉండిలో కూడా ఒక రైవల్ రెబెల్ క్యాండిడేట్ని కూడా పెట్టారు.
అవును.
అంటే ఒకటైతే జరిగింది కదండి, ఎవరు జయప్రదం అవుతారు అంటే ఇప్పుడు మీకైతే ఎంపీ సీట్ టికెట్ కూడా రాకుండా చేశారు కదా. గెలవడం అనేది తర్వాత, గెలిస్తే ఇంకొకప్పుడు. ఇప్పుడు ఇప్పటికీ లాస్ట్ లాఫ్ ఎవరిది, ఇప్పటికీ నాదే అనుకుంటాడు జగన్, మీకు టికెట్ కూడా రాకుండా చేశాను కదా అని
అవును, ఆయనే చేశారు అనుకోవచ్చండి.
చెప్తే ఈయన చెప్తున్నాడు కదా. అంటే రాకూడదని అయితే కోరుకుంటాడు కదా, డెఫినెట్గా అవకాశం ఉంటే రాకుండా చూస్తాడు కానీ రప్పించాడు కదా.
ఆయన చెప్పడం అవును.
సో ఇప్పుడు ఈయన ఎన్నికల్లో పోటీ చేస్తాడు, బయటపడితే ఈయన మళ్ళీ వచ్చి ఆ మీసాలు దువ్వే అవన్నీ మాట్లాడతాడు, లేదనుకోండి ఆయన ఇంకా మళ్ళీ ఇంకోసారి దాడి చేస్తాడు. ఒకటి అండి, రాజకీయాల్లో వ్యక్తిగత వైరాలుగా మారకూడదండి.
అవును.
ఎప్పుడు ఇలాగే ఉంటాయి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒకప్పుడు బయటికి వెళ్ళినా కానీ ఇంకో సందర్భంలో ఉపేంద్ర, ఇంకో సందర్భంలో రేణుకా చౌదరి, వీళ్ళంతా తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళే.
అవును.
ఇమలేక పోయిన తర్వాత వాళ్ళకి అసలు కుదరలేదు. ఆ సరసమ విరసంబైనను నేరములే కలగదోచు మహిళా సుమతి అని ఒక్కసారి కనుక మీరు విడిపోయారంటే నేరాలే కనిపిస్తుంటే ఇంకా ఈ మామూలు వాళ్ళకంటే ఎక్కువ ద్వేషం. అది మనం ఈయన విషయంలో చూసాము. బట్ I think Jagan విషయంలో ఎమోషనల్ అవుట్ బర్స్ట్ కంటే దాన్ని నేను సహించలేదు, దాన్ని నేను అణిచేశాను, తొక్కేశాను అనే మెసేజ్ ఇవ్వదలుచుకున్నట్టు కనిపిస్తుంది. అందుకే కదా భీమవరం సభకు కూడా రానివ్వకపోవడము, లేదా ఆహ్వానం ఉన్నా కానీ పైగా ఆయన నియోజకవర్గం, ఆయన కాన్స్టిట్యున్సీస్లో జరుగుతుంటే ఆయన అక్కడికి రానివ్వలేదు కదా.
అవును.
కాబట్టి బట్ ఇవేమీ ఎక్స్పెక్టెడే, చాలా రోజులుగా అదే జరుగుతున్న దాన్ని కొనసాగింపే కానీ ఇంకోటి కాదు. తన సిరీస్ ఆఫ్ మీటింగ్స్ అవ్వగానే నరసాపురం వెళ్ళటం కూడా యాదృచ్ఛికమేం కాదు. స్ట్రాంగ్గా ఒకటి రోజు ఇవ్వాలని ఆయన అక్కడికి వెళ్ళాడు.
సార్, ఈ నేతల మాటల తీరులో ఇంకా చేంజ్ రాదంటారా? ఇంక ఇంతేనా, ఇలా వినాల్సిందేనా? ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, మిగతా ప్రాంతాల్లో ఇంత దారుణంగా ఉండట్లేదు విమర్శలు కానీ, వాళ్ళు మాట్లాడే తీరు కానీ, కించపరిచే విధానం కానీ.
అంటే మీరు ఇంకా ఇప్పుడు ఏమనాలి, క్లైమాక్స్కి చేరలేదు, క్లైమాక్స్కి ముందు రన్అప్ టు the క్లైమాక్స్లో మీరు ఉన్నారు. క్లైమాక్స్ ఇంకా 2-3 రోజుల్లో మీరు బాగా చూస్తారు. ఇప్పుడు అది పెరగడమే, అదే వ్యూహాత్మకంగానే. ఇంకోటేమో రాజకీయ చర్చ సీరియస్గా జరగకూడదు, విధాన చర్చ జరగకూడదు అంటే మాటలు ఒకరి మీద ఒకరు తూటాలు వేసుకోవడం, నువ్వెంత అంటే నువ్వెంత, మీ తొడగొడతానంటే నేను మీసం దువ్వుతానని ఇట్లాంటి వాటితో పోయేది.
అవును.
అందుకని ఈ దూషణలు, బూతులు, కుటుంబాలు, భార్యలను తీసుకొని రావటం ఇట్లాంటివన్నీ కూడా వ్యూహాత్మకంగా చేస్తున్నవి. రెండోది, ఒక ప్రమాణాలు దిగజారిపోతున్న పరిస్థితి వల్ల కూడా ఇది అవుతుంది. సమస్యల అధ్యయనం లేక, వాటి మీద ఫోకస్ పెట్టక, వీటితో హడలు కొట్టాలి అనే ఒక ధోరణి కూడా చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల కూడా ఇలాంటి బూతులు బాగానే తిట్టుకుంటున్నారు, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబు మీద, పవన్ కళ్యాణ్ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, కేసీఆర్ మీద, అందరి మీద ఎన్నికల సంఘం ఏదో ఒక మేరకు ఆంక్షలు పెట్టింది కదా.
అవును.
ఒక మోదీనే పెట్టలేదే, మోడీ మీద మొదటి కంప్లైంట్ వచ్చింది నిజానికి. వీలైతే ఆయన మీద కూడా ఏదైనా పెట్టాలి. మోదీ మీద కంప్లైంట్కు వాళ్ళు నడ్డాకి ఇచ్చారు నోటీస్.
సార్, దీనివల్ల ఏంటి, ప్రతిపక్షాలను లేకపోతే ప్రత్యర్థినో భయపించడమేనా, లేకపోతే ఓట్ బ్యాంక్లో కూడా ఒక హీరోగా ఈయన చూసైనా ఓట్ పడతాయని ఏమైనా ఆలోచిస్తుంటారు ఈ పొలిటీషియన్స్?
అంటే మొదటిదంటే మీరు if you cannot convince you confuse అని.
ఓటర్లలో వర్మ అంటే ఇలా ఇమేజ్ ఉంది, దీన్ని గజిబీ చేయాలి, కనీసం నేను ఎదుర్కోలేకపోయినా కాబట్టి నేను అయినవి కానివి మాట్లాడి ఒక తిక్కమక్కను దానికి దీనికి కౌంటర్ పోస్ట్ చేసి ఇవన్నీ నేను చేస్తుంటాను.
హ్మ్.
ఇంకా రెండోది సహజ హడలు కొట్టాలి, బెదర కొట్టాలి, కన్ఫ్యూజ్ చేయటం, హడలు కొట్టడం.
హ్మ్.
మూడోది ఈ క్రమంలో వాడే ఎందుకు వచ్చిన గొడవ అని కొంచెం ఒక వెనక్కు తగ్గుతాడేమో అని ఒక ఆశ. ఇట్లాంటి అనేక కారణాల వల్ల. రెండోది వాళ్ళ స్వభావం.
హ్మ్.
ఒక నాయకుడేమో తిట్లు తిడతాడు, ఇంకొక నాయకుడు కాస్త మనం కూడా వినలేనంత పెద్ద పెద్ద విషయాలు మాట్లాడతాడు. ఇదంతా డ్యూ కోర్సే, కానీ దిగజారుతున్నాయి కదా బూతులు.
అవును.
దిగజారుతున్న కొద్దీ ఈ పరిస్థితి మనకు ఎదురవుతుంది. ఇది చాలా దురదృష్టకరమైంది. నిజానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయి 10 ఏళ్ళు ఇప్పుడు చాలా మూల మలుపులో ఉన్నాయి. జూన్ 2కి అయిపోతుంది.
హ్మ్.
ఇటువంటప్పుడు రాష్ట్రాల భవిష్యత్తు గురించి చాలా నిర్మాణాత్మకంగా చాలా ఫోకస్డ్గా ఈ చర్చ జరిగి ఉండాలి ఎన్నికల్లో. ఇంతవరకు మీరు అవేం చూడరు.
అవును.
బూతుల బసవయ్యలు, తిట్ల తిమ్మన్నలు వాళ్ళే సోషల్ మీడియా నడుపుతున్నారు, వీళ్ళేమో వాళ్ళని మించి ఇంకా పోటీ పడుతున్నారు. ఇంకా చాలా వీడియోలను బ్లర్ చేయడము, సౌండ్కు రింగు పెట్టడము, ఈ పరిస్థితికి వచ్చాం మనం.
అవును.
ఇది ఇంకా పెరుగుతుందేమో అని కూడా అనిపిస్తుంది వాళ్ళు వాడుతున్న తీరు అదంతా చూస్తుంటే. జనరల్ ఫాల్ ఆఫ్ స్టాండర్డ్ కూడా దీనికి ఒక కారణం. వ్యక్తిగతంగా ఇప్పుడు ఏమవుతుందండి, నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఇప్పుడు కడపలో వివేకానంద రెడ్డి హత్య కేసు, దాని మీద అటు ఇటు అనుకున్నారు. షర్మిల, డాక్టర్ సునీత ఇంకొంచెం కోపంగా చాలా మాట్లాడారు. మనం ఎన్ని మాట్లాడినా న్యాయస్థానమే కదా చెప్పాలి అల్టిమేట్గా.
హ్మ్.
జేడి లక్ష్మీనారాయణ కూడా అదే అన్నాడు, Chandrababu case, Jagan case, Vivekananda Reddy case ఏవైనా కోర్టులో తేలాల్సిందే అని. ఇప్పుడు అవినాష్ రెడ్డికి బెయిల్ వచ్చింది, బెయిల్ రద్దు చేయమని ఆ దస్తగిరి పిటిషన్ వేస్తే అప్రూవర్గా మారినవాడు తెలంగాణ హైకోర్టు తోసిపుచ్చింది, నేనేం రివ్యూ చేయబోవట్లేదు అని.
హ్మ్.
మరి అవినాష్ రెడ్డి మీద సభల్లో మీరు మాట్లాడినటువంటి, నేను అవినాష్ రెడ్డి రైటే తప్ప నేను దాంట్లో పోవట్లేదు, కానీ మీరు అంత తీవ్రమైన ఇది మాట్లాడి అదే సెంట్రల్ పాయింట్గా చర్చ మీరు చేస్తే సభల్లో, ఇప్పుడు హైకోర్టు అతని బెయిల్ రద్దు చేయని అవసరం లేదు అని అంటే అతనికి అనుకూలమైన తీర్పే కదా వస్తే, అలాగే వాళ్ళ నాన్న ఆరోగ్యానికి సంబంధించి కూడా ఆ బెయిల్ పిటిషన్ కూడా పరిశీలిస్తామని చెప్పారు.
హ్మ్.
ఇది ఏమైంది చివరకు? ఇప్పుడు మనం చట్టాలు కోర్టులు అనే వాటిని సెలెక్టివ్గా వాడే అవకాశం లేదు, ఇటైతే వాడతాము అటైతే వాడలేమని. కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు కొంచెం ఆలోచించుకోవాలి కదా వాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు మాయ చేసే చాలాసార్లు ఎందుకు జరగలేదు, తేల్చాలి. ఎవరు తేలుస్తారండి? సిబిఐ దర్యాప్తు చేస్తుంది, హైకోర్టు విచారణ చేస్తుంది, ఇంకెవరైనా తేల్చడానికి అధికారం ఏముంది?
అవును.